హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు video mutton paya recipe. Mutton paya bones జాయింట్స్కి హెల్త్కి చాలా మంచిదండి. ముందుగా శుభ్రం చేసుకున్న పాయాని తీసుకున్నామండి. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, అలాగే నీళ్లు వేసుకొని 2-3 అవర్స్ అండి బాయిల్ చేయాలి. ఎందుకు నేను కుక్కర్లో పెట్టలేదంటే బాయిల్ చేయడం వల్ల దీని నుంచి వచ్చే సూప్ అనేది చాలా మంచిదండి. ఇది తాగితే జాయింట్స్కి చాలా మంచిది. బాయిల్ చేసిన ముక్కలు సైడ్ ఉంచుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆవాల నూనె తీసుకోండి. ముందుగా పచ్చిమిర్చి అలాగే మసాలా దినుసులు వేసి కొంచెంసేపు వేయించండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేయించి ఒక 2 నిమిషాల పాటు వేగించండి. అల్లము, వెల్లుల్లి, అలాగే జీలకర్ర, ధనియాలు వేసి దీన్ని మెత్తగా పేస్ట్లాగా తయారు చేసుకోండి. దీన్ని కూడా అందులో కడాయిలో యాడ్ చేసి కొంచెంసేపు వేయించండి. రెడీమేడ్ పౌడర్ కన్నా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు, కారం, అలాగే మటన్ మసాలా వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోండి. ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగా పడుతుందండి. అంత బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టమాటా పౌడర్ వేసుకుంటున్నా గ్రేవీ గురించి. టమాటా ముక్కల్ని పేస్ట్లా చేసి అందులో వేసానండి. 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకునే వలన చూడండి, ఆయిల్ చాలా సపరేట్ అయిపోయి టమాటా బాగా ఉడికిపోయి అన్ని ముక్కలు చాలా బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఉడికించిన పాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, గ్రేవీ ఎంత బాగా కలర్లో వచ్చిందండి. పాయ ముక్కలు వేసుకుని బాగా కలిపి కొంచెం సేపు ఫ్రైలాగా చేసుకోండి, ఎందుకంటే స్మెల్ పోవాలి కాబట్టి. చూడండి, ఫ్రై చేస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అలా అవుతుంది. చూడండి ఎంత బాగా కలర్ వచ్చింది. ఇప్పుడు ఉడికించిన పాయలోని వాటర్నే ఇందులో నేను యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే అందులో నుంచే ఎంత సూప్ అంతా మనకు వచ్చింది. ఆ వాటర్ యాడ్ చేయడం వల్ల దాని తాలూకు టేస్ట్ పెరుగుతుందండి. ఆ వాటర్ వేస్తున్నా, సపరేట్గా ఇంకేం వాటర్ వేయడం లేదు. 15 నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి ఎంత బాగా వచ్చింది. మన mutton paya రెడీ అయిపోయిందండి. చూడండి, దీంతో అన్నంతో కానీ దీని చపాతీతో కానీ తినండి, చాలా బాగుంటుందండి. నోరు ఊరిపోతుంటుంది తింటుంటే. చూడండి, బాబా సూపర్ టేస్టీ mutton paya ready అయిపోయిందండి. Thank you.